ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామం యొక్క ప్రాశస్త్యము, విష్ణు సహస్రనామంలో నామాలకు అర్థాలను తెలుసుకుందాం. ఇక్కడ ఒక మహాతర శక్తి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఉంది. ఇదంతా ఒక నామం అనుకుంటే, విష్ణునామం 1000 అనుకుంటే 1000 నామాలే అవుతాయి. లక్ష అనుకుంటే లక్ష కోటి అనుకుంటే కానీ సార్థకత దృష్టితో వీటిని పరిశీలించడం జరగదు. మిగతా పదాలకు సార్థకతలు లేవా అంటే ఎందుకు లేవు అని మరోసారి మనం పరిశీలించవచ్చు. భీష్ముడు భీష్మ పితామహుడు అందరికన్నా చాలా పెద్దవాడు, అనుభవజ్ఞుడు. ఆ కాలంలో అప్పుడున్న వారిలోకెల్లా గొప్పవాడు. అతని నోటి నుంచి పలికించాడు శ్రీకృష్ణ భగవానుడు విష్ణు సహస్రనామాల్లో. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత భీష్ముడు అపశయపేదపై ఉన్న సమయంలో ధర్మరాజు శ్రీకృష్ణుడిని అనేక ప్రశ్నలు అడుగుతుంటాడు. అవి ఏది వింటే పరిపూర్ణ జ్ఞానం కలుగుతుందనే అది చెప్పవలసిందని శ్రీకృష్ణ పరమాత్మను వేడుకుంటాడు. అంపశయ్య మీద ఉన్న భీష్ముడి దగ్గరకు తీసుకెళ్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. అప్పటికే అతని అనేక అనుశాసనాలు, ధర్మాలు ధర్మరాజు విని ఉన్నాడు. అప్పుడు వినేది మహోన్నతమైనది. అందుచే ఆనాడున్న వాటిలో మహోన్నతుడైన భీష్ముని నోట ఈ స్తోత్రాన్ని పలికించవలసి వస్తుంది శ్రీకృష్ణ పరమాత్మకు. ఈ స్తోత్రం చెబుతుంటే శ్రీకృష్ణుడు కూడా అక్కడే ఉన్నాడు. ఆ స్తోత్రం నిండా తనకు సంబంధించిన తత్వమే ఉందని, ఆ తత్వం తన ముందే ఓ ధర్మజ్ఞునికి, ఓ మహాదేవునికి చెబుతుండడం విచిత్రంగా అనిపించింది భీష్మపితామహునికి. ఇందులో అవాస్తవమైనదైనా ఏదైనా ఉందంటే అప్పటికప్పుడే కృష్ణుడు కూడా ఖండించవచ్చు కదా. కానీ ఒక ధర్మవేత్త జిజ్ఞాసుగా ఉన్నాడు. జీవితాన్ని పరిపూర్ణంగా పండించుకున్న మహాజ్ఞాని అయిన భీష్ముడు బోధకుడిగా ఉన్నాడు. ఇక్కడ కృష్ణుడు పర్యవేక్షకుడిగా ఉన్నాడన్నమాట. గ్రహణం ఉంది, ప్రకటన ఉంది, గ్రహించేవాడు ఉన్నాడు, పరీక్ష చేసేవాడు ఉన్నాడు. ఆనాడు చెప్పిన వారే విన్నవారు ధన్యాత్ములు. ఈనాటిది మన చెవిన పడుతుంటే, మనమే పారాయణం చేస్తుంటే, ఒకరి ద్వారా అర్థాలు వింటే, లేదా మనమే ఆలోచించి గ్రహిస్తే, తత్వం తెలిసి ఏ కొద్దిగా వంటబట్టినా కూడా మనము ధన్యాత్ములమే అవుతాం కదా. ధర్మజ్ఞుడిగా భీష్ముడు చెప్పిన, కృష్ణుడు ప్రవేశించిన వ్యాసుడిది వ్రాసిన ఇది మన కొరకే అన్నది మనం గుర్తించాల్సి ఉంటుంది. మహత్తర తత్వజ్ఞానం అందించవలసినది ఇప్పుడు మనకే. అందుకే మన కొరకే శ్రీకృష్ణ భగవానుడు భీష్ముడిని ఆదేశించి ధర్మరాజుకు ఈ విశ్వసహస్రనామంలో రహస్యాల గురించి, ధర్మ సూక్ష్మాల గురించి చెప్పించాడు.
ఇక మనం ఈ పూర్తి వివరాలకు వెళ్తే విష్ణు సహస్రనామ పారాయణకు ముందు లక్ష్మీ అష్టోత్తరనామ స్తోత్రం పారాయణ చేసిన తర్వాత విష్ణు సహస్రనామం పారాయణ చేస్తే అధిక శుభ ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఈ నామాల్లో రహస్యాల గురించి తెలుసుకుందాం. ఓంకార రూపుడు, ఓంకార వాచ్యుడు అయిన పరమాత్మ శతకోటి నామాలున్నవాడు కనుక శతకోటి రూపాలున్నవాడు కూడా శ్రీ మహావిష్ణువే. శతకోటి భావాలు కూడా కలవాడు. ఆయన లేని లోటు లేదు, ఆయన లేని చోటు లేదు, ఆయన లేని స్థలం లేదు. కానీ ఈ చూచే కన్నులు, భావించే మనస్సు ఉంటే అంతా పరమాత్మయంగానే మనకు కనిపిస్తుంటుంది. సర్వం దైవమయంగా భావించాలంటే వేదాలను, ఉపనిషత్తులు, భారత భాగవత రామాయణాలను, పురాణాలను, స్మృతులను, దర్శనాలను, ముఖ్యంగా యోగవాసిష్టాన్ని, బ్రహ్మసూత్రాలను, భగవద్గీతను భావాత్మక నిష్ఠతో అధ్యయనం చేయాల్సి ఉంటుంది. ఈ మహాగ్రంథంలోని వేదాంత శాస్త్రీయ విజ్ఞానాన్ని ఆచరణలో పెట్టాల్సిన అవసరం ఉంది. ఆచరణలో పెట్టిన ప్రతి వ్యక్తి బ్రహ్మమయుడు అవుతాడు, బ్రహ్మమే అవుతాడు. సనాతన ధర్మంలో హిందూ వేదాంతంలో పుట్టుకొని వచ్చిన ఇన్ని గ్రంథాలకు మూల భూమిక మాత్రమే బ్రహ్మమే. అలాంటి బ్రహ్మ విజ్ఞానం పొందడానికి అర్హత కూడా కావాల్సి ఉంటుంది. అర్హత అధ్యయనం వల్ల, సాధన వల్ల, సంస్కారం వల్ల సంపాదించుకోగలుగుతాం. పరమాత్మ ఇన్ని కారణాలను బట్టి, ఇన్ని తత్వాలను బట్టి, ఇన్ని మౌలికాలను బట్టి, ఇన్ని నామాలతో పిలువబడుతున్నాడని ఎవరైతే తెలుసుకుంటారో తొందరగా సాధన ప్రపంచంలోకి అడుగుపెడతాడు ఆ వ్యక్తి. ఈ నామాలన్నీ గుణాలను బట్టి, క్రియలను బట్టి, తత్వాన్ని బట్టి, భావాలను బట్టి నిర్మితమైనవే అని తెలిసినప్పుడు ఏ గుణాలు, ఏ క్రియలు, ఏ తత్వాలు, ఏ భావాలు అవి అని ఆలోచించడం అధ్యయనం చేసేవారికి, జిజ్ఞాసులకు తెలుస్తుంది. అలాంటి జిజ్ఞాసులైన లకు విష్ణు సహస్రనామం అర్థాల్ని, పరమార్థాల్ని మనం తెలుసుకుందాం. ఇక్కడ ఒక్కొక్క నామాన్ని అతి పవిత్రంగా, మంత్రపూరితంగా భావించి జపించాలి. ఇలా వీటిని మంత్రపూరితంగా జపించడం వల్ల మనం తరిస్తాం, మోక్షాన్ని పొందుతాం, ధ్యానిస్తాం. ఈ జన్మను ముక్తి వైపుకు పయనింపజేయడానికి ఇదొక మార్గం. ఇక విష్ణు సహస్రనామంలోని మొదటి నామం ఏంటంటే హరి హోం విశ్వం విష్ణుర్ వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతకృత్ భూతభృత్ భావో భూతాత్మ భూతభావన అనేది. ఇది విష్ణు సహస్రనామ స్తోత్రం. విశ్వం అనే వేదంతో ప్రారంభమవుతుంది. విశ్వం అంటే పరమాత్మే కదా. విశ్వమంతా పరమాత్మే ఉన్నప్పుడు ఆయన విశ్వమనే పేరుండడం సార్థకత అవుతుంది కదా. కాబట్టి అతన్ని విష్ణుమూర్తిగా కొలవడం జరిగింది. ఇక్కడ విశ్వం అనే దానికి అర్థాన్ని పరిశీలిద్దాం. విశ్వం అంటే ప్రపంచం అనే అర్థం. ఈ లోకమంతా కూడా విశ్వమే అవుతుంది. అయితే ఈ ప్రపంచానికి, ఈ లోకానికి కారణం ఎవరు? ఈ లోకం ఏర్పడడానికి ఎవరు దీనికి సృష్టించారు అనే విషయాన్ని పరిశీలిస్తే బ్రహ్మమే కదా. ఆ బ్రహ్మమే విశ్వం అన్నమాట. కారణం పేరుతో కార్యము పిలువబడుతున్నదన్నమాట. కార్యము విశ్వమే, కారణము పరమాత్మ లేదా బ్రహ్మం. అందుకే ఆ బ్రహ్మమునే విశ్వమని భావించాలి, ధ్యానించాల్సి ఉంటుంది ప్రతి ఒక్కరూ. పై అర్థాల వల్ల విశ్వమంతా విశ్వరూపమనే తెలుస్తుంది. అంటే మనకు అగుబడే సృష్టి అంతా కూడా పరమాత్మ స్వరూపమే అన్నమాట. కేవలం సృష్టి కాదు, ఈ సృష్టిలోని ప్రతి వ్యక్తిని, ప్రతి జీవిని పరమాత్మ స్వరూపంగా కూడా భావించాల్సి ఉంటుంది. కలడంబోది కలండు గాలి కలడా కాశంబునన్ కుంబినన్ అని ఆంధ్ర భాగవతంలో పోతన మహామాత్యులు చెప్పారు. విష్ణువే విశ్వరూపం అనడానికి గీతాశాస్త్రం ప్రమాణం ఉన్నది. మతపరంతరం నాణ్యాత్ కించిదస్తు ధనుంజయ అని భగవద్గీతలోని 7వ అధ్యాయంలోని 7వ శ్లోకం. ఓ అర్జున, ప్రపంచంలోనిదంతా నాకంటే వేరుగా కించిత్తైనా లేదు సుమా. కార్యరూపంగా అగుపడే సర్పం కారణమైన త్రాడు కన్నా వేరుగాని రీతిగా కార్యమైన సృష్టి కారణమైన పరమాత్మ కన్నా కూడా వేరు కాదు కదా, వేరు కాదన్నమాట. వస్తువు దృష్ట్యా, అలంకార దృష్ట్యా పాము త్రాడు వేరు కావచ్చు నేమో, కానీ కార్యమైన ఈ స్థూల జీవునికి కారణమైన పరమాత్మనే ఉదాహరణగా తీసుకుంటే జీవాత్మ దేహాత్మల అభేదాన్ని దర్శించగలుగుతాం కదా. ఇది మనకు అర్థమైనప్పుడు సర్వ ప్రపంచాన్ని మనతో సమానంగానే చూచుకుంటాం. అర్థమైనప్పటికీ వ్యవహారం, అర్థం కానప్పటికీ కూడా ఇది వ్యవహారమే. రెండూ వేరువేరుగా ఉంటాయి. ఇందుకు ఒక ఉదాహరణ ఇక్కడ వివరిస్తాం. ఒక ధనవంతుడు తన కొడుకును బాగా చదివించాడట. ఇంకా చదివించాలని విదేశాలకు కూడా పంపించాడట. ఈ అబ్బాయి అమెరికా వెళ్ళి బాగా చదివాడు, అక్కడే ఉద్యోగం సంపాదించాడు, పెళ్లి చేసుకున్నాడు, ఇల్లు కట్టుకున్నాడు, పిల్లలతో అమెరికాలో స్థిరపడిపోయాడు. ఎన్నేళ్లు గడిచినా కొడుకు, కోడలు, పిల్లలు తిరిగి రాకపోయేసరికి ఆ వృద్ధ దంపతులు మరణించేంత వరకు వారిని చూద్దామనుకుని అమెరికాకు బయలుదేరుతారు. మొత్తం మీద అమెరికా చేరుతారు. గాలి పడలేదు, చల్లటి వాతావరణము. అక్కడ దిగినప్పటి నుండి జలుబు, దగ్గు, దమ్ము, తీవ్ర అనారోగ్యానికి గురవుతారు ఆ వృద్ధ దంపతులు. విమానాశ్రయంలో దిగిన తర్వాత సూటు బూటు వేసుకున్న అధికారి వచ్చి, వీరిని నగరంలోకి పంపకండి, అంటువ్యాధి ఇది, ఇక్కడే వసతి ఏర్పాటు చేయండి అని చెప్పి వెళ్ళిపోయాడట. ఉద్యోగస్తులు వారికి అక్కడే వసతి ఏర్పాటు చేశారు. భర్తకు కావలసిన మందులు కొనడానికి ఈ ముసలమ్మ వెళ్ళింది.
అక్కడికే మందులకని వచ్చిన ఒక యువతి ఆమె భారతదేశం నుండి వచ్చినట్లు గ్రహించి ఎవరు ఏమిటని విచారించింది. ఈ మాటల్లో ఆమె తన అత్త అని తెలియడంతో వెంటనే భర్తకు ఫోన్ చేసి ఈ విషయం తెలిపి వెంటనే తెలియజేసింది. అతను హుటాహుటిన అక్కడికి వచ్చేశాడు. అతను నిన్న ఈ వృద్ధులను కసురుకున్న అధికారే. ఇన్నేళ్ల ఎడం వల్ల గుర్తించలేకపోయాడు తల్లిదండ్రులను. పశ్చాత్తాపపడుతూ తల్లిని తండ్రిని ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. అతను వారెవరో తెలియనప్పటికీ ప్రవర్తన, తెలిసినప్పటికీ ప్రవర్తన రెండింటిలోనూ ఎంతో తేడా కనిపిస్తుంది చూడండి మనకు. అదేవిధంగా పరమాత్మ తెలియనప్పుడు ప్రవర్తనలో ఇంత తేడా ఉంటుంది. పరమాత్మ అర్థమైతే అందరూ నావారే అంటాడు. అర్థం కాకపోతే నేను వేరు, నాకు వేరు, నేను వేరు, నీవు వేరు అని దృక్పథంతోనే వ్యవహరిస్తారు వ్యక్తి. కఠోపనిషత్తు ఈ విషయాన్ని ఎప్పుడో ఎంత గొప్పగా చెప్పిందో చూడండి. మనం అనుకుంటున్న మాటలు మూలాలన్నీ ఈ అర్థ గ్రంథాల్లోనే, ఈ పురాణ గ్రంథాల్లోనే ఉన్నాయి. ఏ కోపసి సర్వభూతాంతరాత్మ ఏకం రూపం బహుదాయ కరోతి తమాత్మస్థం ఏను పశ్యంతి ధీరాహ అని చెప్పండి. ఉన్న చైతన్యం ఒకటే, అదే సర్వభూతాల్లోనూ ఉంది. ఒకే రూపం ఎన్నో విధాలుగా కనిపిస్తుంది కదా. ఆ చైతన్యం అనేది ఒకటే అని తెలిసిన తర్వాత పీడించే వారెవరు, పీడింపబడేవారు ఎవరు అని ఇన్ని ఉపనిషత్తుల వల్ల, ఉదాహరణల వల్ల ఏమని తెలుస్తుంది మనకంటే, ఈ జగత్తంతా ఒక అఖండ చైతన్యం ఉందని, జగత్తుకు చైతన్యానికి భేదమే లేదని కదా తేలిపోతుంది. అంటే విశ్వం అంటే విష్ణు అనే, బ్రహ్మము లేదా జగన్మాత అనే అర్థమైంది కదా. ఆ విష్ణువు భగవంతుని నామాల్లో ఒకటే. ఇది మొదటి నామం విశ్వం అనే దానికి అర్థాన్ని ఇక్కడ వివరించడం జరిగింది. శుభమస్తు. రెండో నామం విష్ణు గురించి ఇంకో ఎపిసోడ్లో తెలుసుకుందాం.